ఆంధ్రప్రదేశ్లో టీడీపీ ఎప్పుడు అధికారంలోకి వచ్చినా ఆయనకు మంత్రి పదవి గ్యారంటీ. అంతేకాదు, మున్సిపల్ శాఖ కూడా ఏదో కాంట్రాక్ట్ ఇచ్చినట్లు ఆయనకే ఇస్తారు. నారా లోకేష్ శాఖ అయినా మారుతుంది కానీ మంత్రి నారాయణ శాఖ అయితే మాత్రం మారదనే చర్చ టీడీపీ నేతల్లో కూడా ఉంది. ఆంధ్రప్రదేశ్లో టీడీపీ సారథ్యంలోని కూటమి సర్కారు రెండోసారి అధికారంలోకి వచ్చినప్పుడు కూడా సేమ్ సీన్ రిపీట్ అయిన సంగతి తెలిసిందే. అత్యంత కీలకమైన మున్సిపల్ శాఖను తిరిగి నారాయణకే కేటాయించారు. ముఖ్యమంత్రి Chandrababu Naidu, మంత్రి నారాయణల మధ్య సంబంధం, అనుబంధం ఏంటో టీడీపీ నేతలకు బాగా తెలుసు. కానీ ఈ మధ్య మాత్రం ఎక్కడో లెక్కలు తేడా వచ్చాయనే చర్చ బలంగా సాగుతుంది ఆ పార్టీ నాయకుల్లో. ఈ లెక్కల తేడాతో పాటు అమరావతి విషయాన్ని మంత్రి నారాయణ సరిగా హ్యాండిల్ చేయలేకపోతున్నారనే ఫీలింగ్లో Chandrababu Naidu ఉన్నట్లు ఆ పార్టీ నాయకులు చెప్తున్నారు. అందుకే ఇప్పుడు ఈ మొత్తం విషయంలో కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్తో పాటు స్థానిక ఎమ్మెల్యే శ్రవణ్ కుమార్ను కూడా రంగంలోకి దింపి ముగ్గురు సభ్యులతోటి కమిటీ వేసిన సంగతి తెలిసిందే. కాకపోతే ఇందులో కూడా మంత్రి నారాయణ ఉన్నారు. గతంలో సింగిల్గా నారాయణ ఒక్కరే ఈ మొత్తం వ్యవహారాలు చూసేవాళ్ళు. ఇప్పుడు కేంద్ర మంత్రి చంద్రశేఖర్తో పాటు ఎమ్మెల్యే శ్రవణ్ కుమార్ కూడా ఆయనతో కలిసి ఈ వ్యవహారం చూస్తున్నారు. ముఖ్యంగా రైతులకు సంబంధించి పెండింగ్ సమస్యలు పరిష్కరించడంలో ఈ కమిటీ వేసిన తర్వాతే రాజధాని కోసం భూములు ఇచ్చిన రైతుల సమస్యల పరిష్కారంలో ఒకంత వేగం పెరిగిందనే అభిప్రాయం టీడీపీ నేతల్లో ఉంది. అంతకు ముందు రాజధానికి రైతులు ఇచ్చిన భూములతో పాటు ఇతర వ్యవహారాల్లో నారాయణ ఆయన టీం వ్యవహరించిన తీరు పెద్ద ఎత్తున విమర్శల పాలైంది. తొలి దశలో రాజధాని కోసం భూములు ఇచ్చిన రైతుల సమస్యలే ఇంకా పెండింగ్లో ఉంటే ఆయన రెండవ దశ భూసేకరణకు సంబంధించి చేసిన ప్రకటనలు తీవ్ర వివాదాస్పదమయ్యాయి. రైతులు రెండవ దశ రాజధాని కోసం భూ సమీకరణ కింద ఇస్తే ఓకే, లేదంటే భూసేకరణ చేస్తామంటూ ఆయన ప్రకటించిన సంగతి తెలిసిందే. ఇది రైతుల్లో తీవ్ర అసంతృప్తికి, ఆగ్రహానికి కారణమవుతుంది. ఈ మొత్తం వ్యవహారం దారి మళ్లుతుందని భావించే ముఖ్యమంత్రి Chandrababu Naidu కేంద్ర మంత్రితో కలిపి ఒక కమిటీని వేసినట్లు చెప్తున్నారు. ఎన్నో సంవత్సరాల క్రితం రాజధాని అమరావతి కోసం భూములు ఇచ్చిన రైతులకు సంబంధించి ఇంకా పెండింగ్ సమస్యలు ఉన్నాయంటే ఆ ప్రభావం ఎలా ఉంటుందో ఊహించకుండా టీడీపీ సారథ్యంలోని కూటమి సర్కారు వ్యవహరిస్తుందనే చర్చ కూడా సాగుతోంది. ఇప్పుడు Three Men Committee వేశాక పనుల్లో కొంత వేగం పెరిగినా కూడా ఇది కూడా ఏమాత్రం సరిపోదని, ప్రస్తుతం రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నందున మరో కమిటీ వేసి ఇందులో జనసేన, బీజేపీ నాయకులకు కూడా చోటు కల్పిస్తే మరింత వేగం పెరిగే అవకాశం ఉందనే అభిప్రాయాన్ని ఆ పార్టీ నాయకులు వ్యక్తం చేస్తున్నారు. ఈ కమిటీలన్నీ ఎప్పటికప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు ఫీడ్బ్యాక్ ఇస్తే వీటి ఆధారంగా నిర్ణయాలు తీసుకోవడానికి కూడా ఛాన్స్ ఉంటుందనేది వాళ్ళ అభిప్రాయం. ఇలా జరిగితే మంచి ఫలితాలు వస్తాయనేది ఎక్కువ మంది అంచనా. గతానికి భిన్నంగా మంత్రి నారాయణ ఈసారి అమరావతి విషయంలో వ్యవహరిస్తున్నారనే ఫీలింగ్లో ముఖ్యమంత్రి Chandrababu Naidu ఉన్నట్లు టీడీపీ నేతలు చెబుతున్నారు. రాజధాని విస్తరణ కోసం రెండవ దశ పూలింగ్ కోసం ఇప్పటికే నోటిఫికేషన్ జారీ చేసిన సంగతి తెలిసిందే. ప్రస్తుతానికైతే ఎక్కడ రైతులు పెద్దగా ఆందోళన చేస్తున్న దాఖలాలు లేవు. కానీ ఈ వ్యవహారం తుది దశకు చేరిన తర్వాత పరిస్థితి ఎలా ఉంటుందో వేచి చూడాల్సిందే. Please subscribe T G T V.